Nellore Balaji Nagar పదో డివిజన్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది కూడా దాతల సహకారంతో ఘనంగా నిర్వహించారు. కమిటీ సభ్యుడు సతీష్ మాట్లాడుతూ ఇరవై ఎనిమిది కిలోల బరువుతో బొమ్మలు తయారు చేయడం జరిగిందని, మట్టి విగ్రహం వల్ల నీటిలో వేసిన గంటలోపే బొమ్మ కరిగిపోతుందని, దీనివల్ల పొల్యూషన్ ఉండదని సతీష్ తెలిపారు. లడ్డు వేలంపాట పెట్టమని ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నలభై మంది కలిసి ఈ గణపతి ఉత్సవాన్ని నిర్వహిస్తామన్నారు. ఇరవై లక్షలు ఖర్చు చేసినట్టుగా తెలిపారు. గణపతి విగ్రహాన్ని మట్టితో కాలుష్యం లేని రంగులతో తయారు చేశారు. అష్టసిద్ధి అమ్మవారు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
వినాయక చవితి సందర్భంగా నెల్లూరులో వాడవాడలా వినాయక విగ్రహాలు అత్యంత వైభవంగా ఏర్పాటు చేశారు. అలాగే బాలాజీ నగర్లోని పదిహేడవ వార్డులో డివిజన్లో ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం ఇక్కడ ప్రత్యేకం. అలాగే ఇక్కడ ఇద్దరిని జంటగా ఏర్పాటు చేశారు. భార్యాభర్త ఇద్దరిని ఉన్నట్టుగా వినాయక స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఇక్కడ ఆకర్షణగా నిలబడింది. ఇరవై ఎనిమిది సంవత్సరాలకు సంబంధించి ఇరవై ఎనిమిది కేజీల విగ్రహాలు ఏర్పాటు చేశారు. అట్లాగే ఎంట్రన్స్లో మనం చూడొచ్చు, అందంగా నెమలి బొమ్మలు అట్లా ఏర్పాటు చేశారు. అలాగే చేపలతో ఆక్వేరియం లోపల నుంచి మనకు వచ్చే విధంగా వీళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. మట్టి విగ్రహాలని ఏర్పాటు చేయడం వీళ్ళని అభినందించాలి. పొల్యూషన్ని నిర్మూలిస్తూ వీళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈ యూత్ని మనం అభినందిస్తాం. ముందుగా మన ముందు ఈ కమిటీ సభ్యుడైనటువంటి సతీష్ ఉన్నారు. సతీష్తో మనం మాట్లాడదాం. చెప్పండి సతీష్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉత్సవాలు చేస్తున్నారు? మట్టి విగ్రహాలు చేయడానికి కారణం ఏంటి?
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వీధిలో బాలాజీ నగర్ టెన్త్ క్రాస్ రోడ్లో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం సార్, వినాయక చవితి ఉత్సవాలు. గత రెండు సంవత్సరాల నుంచి మేము పర్యావరణానికి అనుకూలంగా మట్టి విగ్రహాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరము పద్నాలుగు అడుగుల భారీ బొజ్జగణపయ్యను ఏర్పాటు చేశాము. అలాగే ఈసారి అష్టసిద్ధి సమేత గణేశుడి విగ్రహము మట్టితోనే కర్ణాటకలోని ఒక ఊర్లో హోస్పేట్ అనే గ్రామంలో అక్కడ చేయించి ప్రత్యేకంగా మూడు నెలల ముందు నుంచే అక్కడికి పోయి అక్కడ చేయించుకొని ఏర్పాట్లు స్టార్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ఒక దాదాపు ఒక ఐదు వందల యాభై ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఉంటుంది సార్ అక్కడి నుంచి ఇక్కడికి. మేము ట్రాన్స్పోర్ట్ రూపేణా ఇక్కడికి తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాము సార్.
ఇప్పుడు చేసినటువంటి విగ్రహాల పేర్లేంటి? వినాయకుడు,
వినాయక్ అష్టసిద్ధి సమేత గణేష్,
ఓకే, పక్కన ఉన్న అమ్మవారు.
అష్టసిద్ధి అమ్మవారు
ఇప్పుడు ఎన్ని కిలోలు చేయించారు మొత్తం మట్టితో? ఎక్కడ చేయించారు బొమ్మని?
దాదాపు రెండు టన్నుల దాకా ఉంది సార్.
ఓకే
లోపల కూడా మీకు కంప్లీట్ కింద బీడింగ్ చూస్తే కింద కూడా కంప్లీట్ చౌక ఐరన్ ఎటువంటి ఫ్రేములు కానీ ఏది ఉండదు సార్. కంప్లీట్ చౌక ఎదురు కర్రలు అవే ఉంటాయి.
ఓకే
లోపల మట్టి కూడా షేప్ చేయడానికి కూడా వాళ్ళు ఉపయోగించింది గడ్డే అండి. మనం మామూలుగా ఉపయోగించే పశువు దాంట్లో ఉపయోగించే గడ్డే, అదే అదే ఉపయోగించాము. అండ్ పైన ఫినిషింగ్కి వాళ్ళు ప్రత్యేకంగా చెరువులో నుంచి ఒక మట్టి ఉంటుందండి, మెత్తటి మట్టి అంటారు, దాన్ని తీసుకొని వచ్చి దాంతో షేప్ కోసము చేసి, అండ్ పైన కూడా ఎటువంటి కలర్స్ వాడకుండా, ఆర్టిఫిషియల్ కలర్స్ ఏది వాడకుండా వాటర్ కలర్స్ వేస్తారు. వాటర్లో వేయంగానే విత్ ఇన్ వన్ అవర్లో మా బొమ్మ కరిగిపోవాలి, అది మా కాన్సెప్ట్.
ఇప్పుడు ఎన్ని రోజులు పెడుతున్నారు?
మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఏడు సం ఏడు రోజుల ఏర్పాటు చేస్తున్నాము. ఏడు రోజులు ఏర్పాటు చేస్తున్నాము. మేము ఎటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు కానీ ఆర్కెస్ట్రాలు కానీ అట్లాంటి పూజలు అలాంటి ప్రోగ్రాంలు ఏది చేయ పెట్టమండి. మేము ఫస్ట్ రోజు నుంచే పూజా కార్యక్రమంలో ఈ వీధిలో ఉండే ఫ్యామిలీస్ కానీ, మా ఫ్రెండ్స్ అసోసియేషన్లో ఉండే కమిటీ సభ్యుల ఫ్యామిలీస్ కానీ అందరూ ఇక్కడ పాల్గొంటారు. విత్ ఫ్యామిలీస్తో పాల్గొంటారు, చిన్నపిల్లలతో పాల్గొంటారు. అలాగే ఈసారి ప్రత్యేకంగా మొదటిసారిగా ఇరవై ఎనిమిది సంవత్సరం కాబట్టి ఇరవై ఎనిమిది కేజీల లడ్డు వేలంపాట ఉందండి ఏడవ రోజు సాయంత్రం ఏడు గంటలకి.
పోయిన సంవత్సరం ఆ లడ్డు ఎంత పోయింది వేలం పాట?
ఇప్పుడు దాకా లడ్డు వేలంపాట ఎప్పుడు చేయలేదండి.
మీరు ఎప్పుడు ఎప్పుడు వేయలేదు.
ఈసారి అంటే లడ్డు తీసుకున్న భక్తులు, లడ్డు అప్పుడు దాకా తీసుకున్న వారు మాకు ఇంత మంచి జరిగింది, మాకు ఇంత ఇది జరుగుతుంది అని చెప్తున్నారండి. అందుకోసం ఈసారి ప్రత్యేకంగా లడ్డు వేలంపాట పెట్టాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాం.
మీ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు మొత్తం?
మా కమిటీలో దాదాపు ఒక ముప్పై ఐదు నలభై మంది సభ్యులు ఉన్నారండి.
ఎవరు మెయిన్ ఎవరు మీకు దాంట్లో?
మెయిన్ మా ఆర్గనైజర్ వచ్చి కాకూరు దిలీప్ రెడ్డి గారండి.
ఓకే, ఇప్పుడు ఈ సంవత్సరం ఎంత ఖర్చు అయింది మొత్తం?
సార్ ఈ ఈ సంవత్సరం దాదాపు ఈ అక్వేరియం థీమ్కి, ఆ బయట గరుడ బొమ్మకి మొత్తం దాదాపు ఒక ఇరవై లక్షల దాకా ఖర్చు
ఖర్చు అయింది. ఇప్పుడు ఎన్ని రోజులు ఉంచుతున్నారు?
ఏడు రోజులు.
ఏడు రోజులు. ఓకే, ఏ కార్యక్రమాలు చేయకుండా ఓన్లీ భక్తితోనే మీరు కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
అవునండి, అవునండి. అంటే మొదటి రెండు రోజులు మూడు రోజులు కొద్దిగా భక్ భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుందండి.
ఇరవై
అటు అందుకోసం ఓన్లీ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తాము. నాలుగో రోజు వచ్చి గరిక పూజని, ఐదో రోజు లక్ష్మీ గణపతి హోమం అని, ఆరో రోజు అన్నదానం అని, ఏడవ రోజు లడ్డు వేలం పాట, ఇలా పలు కార్యక్రమాలు ఒక నాలుగు కార్యక్రమాలే నిర్వహిస్తాము.
ఓకే, ఇది కమిటీ సభ్యులు తెలిపి మన సతీష్ తెలిపింది. మట్టి విగ్రహంతోనే ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా వీళ్ళు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పొల్యూషన్ని వ్యతిరేకిస్తూ మట్టి విగ్రహంతో భక్తిపూర్వకంగా ఎటువంటి డ్యాన్స్ ప్రోగ్రాంలు అలా కల్చరల్ ప్రోగ్రాం లేకుండా భక్తిపూర్వకంగా నిర్వహిస్తున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కోటేశ్వరరావుతో Bhushan Reddy, Nellore, star nine T V.